శ్రీరాముడు వెలసిన BHADRACHALAM.
జై శ్రీరామ్ అందరికి. పుణ్యక్షేత్రమైన మన భద్రాచలంలో ఒక డబల్ బెడ్రూమ్ కొనాలంటేనే కోటి రూపాయల పైనే ఉంది. మన Middle Class Real Estate వాళ్ళు ఇచ్చే బంపర్ ఆఫర్ 5 సెంట్లలో ఉంటుంది. 250 గజాలు, 53 లక్షలు మాత్రమే. వీడియోని సేవ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Follow. Hi middle class friends, ఇప్పుడు మనం ఇంటికాడికి వచ్చేసాం. ఎలా ఉందో మరి చూద్దాం. మరి ఇదే అండి ఇల్లు. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు రూమ్లు ఎలా ఉన్నాయో చూద్దామండి.
కింద 5 రూములు ఉన్నాయండి. పైన డబల్ బెడ్రూమ్, 20,000 రెంట్ కూడా వస్తుంది. తీసుకోవాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. 6304776133. బోరు ఉంది, ఇంట్లో పబ్లిక్ ట్యాప్ ఉంది.
ఇప్పుడు పైన పోర్షన్ ఎలా ఉందో చూద్దామండి, రండి. ఇది హాల్ అండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది పూజ గదండి. ఇది బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది బాత్రూమ్ అండి. అలాగే ఇల్లు కొన్న వారికి ఈ సన్నజాజి చెట్టు కూడా ఫ్రీ అండి. పూలు కూడా చాలా ఉన్నాయండి.